అయితే నన్ను మా ఊరు వెళ్ళొద్దంటావా?
ఇన్నాళ్ళు పో తల్లి అంటే పోనని తిష్ట వేసి కూర్చున్నావు, ఇప్పుడు ఉండమంటే పోతానంటావే?
ఇక్కడేముందని ఉండడానికి? నువ్వు కూడా చదువుకున్నవాడివి, ప్రపంచం తెలిసిన వాడివి. ఈ అడవిలో నువ్వెలా ఉండగలుగుతున్నావు? అసలు ఎందుకుంటున్నావు?
అది చాలా పెద్ద కథ,
అయితే టూకీగా చెప్పు. చెప్తే నేను ఇక్కడికి ఎలా వచ్చానో, ఎక్కడి నుంచి వచ్చానో వివరంగా చెప్తాను.
చెప్పడానికి ఏమీ లేదు. మా నాన్నగారు పట్నంలో ఉండి వ్యాపారం చేస్తుండేవారు. మా నాన్నగారికి పార్ట్నర్గా చేరిన మా మామయ్య మా వ్యాపారాన్ని దారుణంగా ముంచేసి పెద్దవాడైపోయాడు.
ఇప్పుడెక్కడున్నాడు మీ మావయ్య?
ఆ వివరాలు నాకు తెలియనివ్వలేదు మా నాన్నగారు. మనం నమ్మిన వాళ్లే మనల్ని దగా చేసి ఆ పట్నం బతుకు మీద విరక్తి పుట్టి అంతకన్నా అడవిలో అమాయక ప్రాణుల మధ్య బతికితే ఉండే మనశ్శాంతి చాలా గొప్పదని ఇక్కడికి మకా మార్చారు. తోడబుట్టిన అన్నయ్య వల్లే ఇంత జరిగిందన్న దిగులుతో మా అమ్మ చనిపోయింది. పట్నం పోవద్దని నా చేత ప్రమాణం చేయించుకుని కొంతకాలానికి మా నాన్నగారు కూడా కన్నుమూశారు. అప్పటి నుంచి ఇక్కడే ఉంటున్నాను. అది కథ.
ఏమీ లేకపోవడం ఏమిటి? సినిమా కథలా ఉంది. నా కథ అంత పెద్దది కాకపోయినా ఓ చిన్న ఫ్లాష్ బ్యాక్ ఉంది, వింటావా?
చెప్పు.
మా నాన్నగారు హైదరాబాద్లో పెద్ద వ్యాపారంలో ఉన్నారు. నేనొక్కతినే సంతానాన్ని, అమ్మలేదు. గారాబంగా పెరిగాను. అమెరికాలో చదువుకునేందుకు వెళ్ళాను. 2 ఏళ్ల తర్వాత మా నాన్నగారి పార్ట్నర్స్ దగ్గర నుంచి అర్జెంటుగా రమ్మనమని ట్రంకాలు వస్తే వెంటనే బయలుదేరొచ్చాను. అప్పుడేం జరిగిందంటే,
రామ్మా.
పదమ్మా.
రండమ్మా రండి.
అవును, డాడీ ఎక్కడున్నారు? ఎయిర్పోర్ట్కి రాలేదే?
తల్లి.
లల్లి.
ఏం జరిగింది అంకుల్?
తల్లి.
లల్లి.
డాడీ ఆరోగ్యం ఎలా ఉంది?
తల్లి.
లల్లి.
ప్లీజ్ విషయం చెప్పండి.
మీ డాడీ హత్య చేశాడు తల్లి.
జైల్లో ఉన్నాడు లల్లి.
హత్య? ఇంపాసిబుల్. ఎక్కడ? ఏ జైల్లో?
సెంట్రల్ జైల్లో. నీకు తెలుసు కదా, మీ నాన్నగారు ముక్కోపని వ్యాపారానికి అడ్డు తగులుతున్న రంగనాథం గారిని పార్టీకి పిలిచి విషం పెట్టి చంపేశారు తల్లి.
కోర్టులో రుజువైంది లల్లి.
నేరం కూడా అంగీకరించారు తల్లి.
ఉరిశిక్ష తప్పించడానికి తల ప్రాణం మొలకొచ్చింది లల్లి.
ఇప్పటికి 50 లక్షలు ఖర్చయింది తల్లి.
కాదు, 50,00,330 రూపాయల 30 పైసలు లల్లి.
నీకు నమ్మకం లేకపోతే మీ నాన్నగారితోనే చెప్పిస్తాను. జైలుకు పద తల్లి.
పదలల్లి.
తల్లి.
లల్లి.
తల్లి. చెప్పండి.
మీరు చేసిన ద్రోహం మీరే చెప్పేయండి.
మీ నోటితో చెబితే గానీ అమ్మాయి నమ్మేట్టుగా లేదు.
మీ మీద మహాగురి.
హత్య చేసినట్టు ఒప్పుకోండి.
ఒక్కగానొక్క కూతురు.
మేమే గార్డియన్స్ కదా.
కోట్ల ఆస్తి.
కోర్టు కూడా నిర్ణయించింది కదా.
రేఖ భవిష్యత్తు మా చేతుల్లో ఉంది.
చెప్పండి.
ఒప్పేసుకోండి.
హత్య చేశారు కదూ.
మీరు నిర్దోషని మొత్తుకున్నా ప్రయోజనం లేదు.
చెప్పండి.
ఒప్పేసుకోండి.
ఆగండి. అవునమ్మా, అవును, వాళ్ళు చెప్పిందంతా నిజమే. ఇక నుంచి నీ భవిష్యత్ అంతా వాళ్ళ దయాదాక్షిణ్యాల మీదే ఆధారపడి ఉంది. జాగ్రత్తగా ఉండు తల్లి.
డాడీ.
అమ్మా.
అమ్మా, భోజనానికి లేవండమ్మా.
అక్కర్లేదు రత్తయ్య.
మీ దిగులు నాకు తెలుసమ్మా. నాన్నగారి గురించే కదూ. మీరు పుట్టక ముందు నుంచి ఇంట్లో పనిచేస్తున్నాను. మీతో నిజం చెప్పటం నా బాధ్యత. నాన్నగారు హత్య చేయలేదమ్మా.
రత్తయ్య.
అవునమ్మా.
నాకు నిజం చెప్పిన రత్తయ్యను ఆ రాత్రికి రాత్రి దుర్మార్గులు హత్య చేశారు. నా పరిస్థితి భయంకరంగా తయారైంది. తిరగబడితే నన్ను కూడా వాళ్ళు చంపడానికి వెనకాడరు. ఆస్తి చేజారకుండా ఉండడానికి ఒకవైపు ముసలైన తన కొడుక్కిచ్చి నన్ను పెళ్లి చేయాలనుకున్నాడు. మరోవైపు పర్సనల్ సెక్రటరీ జగన్ ఏకంగా తనే నన్ను పెళ్లి చేసుకోవాలని కూడా అనుకున్నాడు. నేనెంతకీ అంగీకరించకపోవడంతో చివరికి అనుకున్నంత పని చేయడానికి సిద్ధపడ్డారా రాక్షసులు.
తల్లి.
లల్లి.
షో, మా అబ్బాయిని నువ్వు చేసుకోవడం నీకు ఇష్టం లేనట్టుగా ఉంది.
అది స్పష్టంగా తెలుస్తుంది లల్లి.
అందుకే నీ భవిష్యత్తు నువ్వే నిర్ణయించుకోవటం కోసం ఆస్తిపాస్తులన్నీ నీకే అప్పచెబుదాం అనుకుంటున్నాను తల్లి.
పత్రాలు కూడా సిద్ధం చేసావు లల్లి.
చిన్న పిల్లవు.
పిల్లవు.
ఆస్తులు, ఎస్టేట్లు, ఫ్యాక్టరీలు ఇవన్నీ నీకు తెలిస్తేనే కదా మేము న్యాయం చేస్తున్నామని తెలుసుకుంటావు.
అన్యాయం చేయటం లేదని అర్థం చేసుకుంటావు.
అవన్నీ నీకు చూపించడానికి మన లాయర్ గారు నీతో వస్తారు.
గోదావరి పొడుగునా ఉన్న మన ఎస్టేట్ ని స్వయంగా తనిఖీ చేసుకోవచ్చుకో తల్లి.
మోటారు బోటు రెడీగా ఉంది లల్లి.
ప్రేమగా వెళ్ళిరా తల్లి.
లాభం కలుగుతుంది లల్లి.
లాయర్ గారు, let's go.
చూడండమ్మా, అటు కనిపించేదంతా మీదే.
అవును మేడం.
ఇటు చూడండి, ఈ చివరి నుంచి ఆ చివరి వరకు అంతా మీదే. బ్రదరు, మన లంక రావడానికి ఇంకా ఎంత టైం ఉంది?
అయిపోయింది, కాసేపులో పడవ సైట్ అవుతుంది.
ఈలోగా ఈ పిల్లను పట్టుపడదామా?
చీ నీచుడా, చచ్చిపోతున్న పిల్లతో సరసాలాడతావా?
ఏమిటి మీరు వాగుతున్నారు?
నిన్ను నట్టేట వదిలి రమ్మని మీ వాళ్ళు పంపారు.
ప్రమాదవశాత్తు చచ్చావని ఆస్తి వాళ్ళ వశం చేసుకోబోతున్నారు.
మీరు లాయర్లు ఏంటి వాళ్ళకి సాయం చేస్తారా?
మేము లాయర్లం కాదు, లయ్యర్లం.
నీ వాటా ఆపరేట్ కొనుక్కోబోయే బయ్యర్లం.
ఈ బోట్లో డీజిల్ అయిపోవచ్చింది.
ఈ సుడిగుండాల గోదావరిలో నీకు గంగమ్మ తల్లే గతి.
అలా ఒంటరిగా ఎన్నో రాత్రులు పగళ్ళు గడుపుతూ గోదావరి నీళ్లతో కడుపు నింపుకోలేక ఆకలికి అలమటించిపోతూ స్పృహ తప్పిన నన్ను మీ ఏనుగు మీ దగ్గరికి లాక్కొచ్చింది. మీరు నాకు సాయం చేస్తారా?
సహాయమా? ఆ విషనాగుల తలకాయలు తొక్కి విరిచేయడం నాకు వినోదం రేఖ.
అందువల్ల ప్రయోజనం లేదు. వాళ్ల చేతే మా నాన్న నిర్దోషని చెప్పించి జైలు నుంచి విడిపించాలి. అలా చెయ్యాలంటే బలం ఒక్కటే చాలదు, చాకచక్యం కావాలి. సావధానంగా సాధించాలి.
నువ్వు చెప్పినట్టే చేస్తాను, పద.